విద్యార్థులు పరీక్షకు వెళ్లే ముందు హాల్ టికెట్, పెన్నులు అన్నీ సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకొని ఎంతో జాగ్రత్తగా పరీక్షలకు హాజరవుతుంటారు. అలాంటి ఓ విద్యార్థి ఎగ్జామ్ కు ముందు ఎగ్జామ్ సెంటర్లో హాల్ టికెట్ పక్కన పెట్టుకొని కూర్చున్నాడు. ఇంతలో ఎక్కడి నుంచి వచ్చిందో మాయదారి గద్ద వేగంగా వచ్చి హాల్ టికెట్ ను ఎత్తుకెళ్లిపోయింది. ఈ ఘటన కేరళలోని కసర్గోడ్ జిల్లాలో చోటు చేసుకుంది. ఓ పాఠశాలలో కేరళ టెన్త్ బోర్డు పరీక్షలు జరుగుతున్నాయి. ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల సమయంలో ఓ విద్యార్థి కిటికీ పక్కన కూర్చొని చదువుకుంటూ ఉన్నాడు. హాల్ టికెట్ ను కిటికీ పక్కనే పెట్టాడు. ఇంతలో ఓ గద్ద ఒక్కసారిగా వచ్చి ఆ హాల్ టికెట్ ఎత్తుకెళ్లిపోయింది. పాఠశాల పై అంతస్తులోని కిటికీపై నిల్చొని చూస్తూ ఉంది. దీంతో తోటి విద్యార్థులు గద్దకు రాళ్లు విసిరారు. అయినా హాల్ టికెట్ వదలలేదు. అయితే ఇక్కడే ఎవరు ఊహించని ట్విస్ట్ ఇచ్చింది ఆ గద్ద. హాల్ టికెట్ పోయిందని ఏడుస్తున్న ఆ విద్యార్థి ఏడుపు చూసి కరిగిపోయిందో ఏమో గాని సరిగ్గా పరీక్షకు ఓ ఐదు నిమిషాలుందన్న టైంలో హాల్ టికెట్ ను విద్యార్థి ముందు వదిలేసి వెళ్లిపోయింది. దీంతో ఆ విద్యార్థి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. వెంటనే హాల్ టికెట్ అందుకుని కళ్ళు తుడుచుకుంటూ పరీక్షకు వెళ్లిపోయాడు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది.